నమస్కారం. భారత ఎన్నికల కమిషన్ గత 6 నెలల్లో ఎన్నికల ప్రక్రియను సులభం, నమ్మదగినది, పారదర్శకంగా మార్చడానికి 28 కొత్త చర్యలు చేపట్టింది. ఈ సంస్కరణలను 6 విభాగాలుగా విభజించారు. రాజకీయ పార్టీలతో భాగస్వామ్యం, వ్యవస్థల స్వచ్ఛత, సాంకేతిక వినియోగం, ఓటర్ల జాబితా ఖచ్చితత్వం, ఓటు వేయడంలో సౌలభ్యం, సామర్థ్య అభివృద్ధి. ఈ సిరీస్లో ఇవాళ ఒక ముఖ్యమైన మార్పు గురించి తెలుసుకుందాం. ఒక పోలింగ్ బూత్లో గరిష్టంగా ఉండే ఓటర్ల సంఖ్యను తగ్గించారు. మునుపు 1500 మంది వరకు ఓటు వేయగలిగేవారు. ఇప్పుడు ఆ సంఖ్యను 1200కి పరిమితం చేశారు. దీనివలన బూత్ల వద్ద రద్దీ తగ్గుతుంది. అలాగే అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలు వంటి జనసాంద్రత ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో అదనపు పోలింగ్ బూతులు ఏర్పాటు చేస్తారు. ఇదంతా ఓటర్లు సౌకర్యంగా ఓటు వేయాలనే ఉద్దేశంతో చేపట్టిన చర్య. తదుపరి భాగంలో మిగతా కార్యక్రమాల గురించి కూడా తెలుసుకుందాం. కమిషన్కు సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మా సోషల్ మీడియా హ్యాండిల్స్ను ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.